హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మాజీ మంత్రి నారాయణను అరెస్ట్, అసలు ఏం జరిగిందన్న పూర్తి వివరాలని తెలుసుకునే ముందు వీడియోని అయితే పూర్తిగా చూడండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. అయితే లిక్కర్ స్కామ్ లోని మాజీ ఎక్సైజ్ మంత్రిగా ఉన్న, డిప్యూటీ సీఎం గా పేరుకు మాత్రం ఉన్న నారాయణ స్వామి సిట్ అధికారులు అయితే ప్రశ్నిస్తున్నారు. ఎన్నిసార్లు విచారణకు రావాలని పిలిచినా ఆయన రాలేదు. దాంతో ఆరోగ్యం బాగోలేదంటూ తప్పించుకునేవారు ప్రయత్నం అయితే చేసేవారు. ఇంతకు ముందు కూడాను ఆయనకు నోటీసులు పంపితే తనకు హెల్త్ బాగోలేదని వాట్సాప్ లో అయితే దర్యాప్తు అధికారులకి సమాచారం ఇచ్చారు. అయితే దీంతో ఇసుగుపోయిన అధికారులు కూడాను నేరుగా పుత్తూరు జిల్లాలోకి వెళ్లి ఆయన ఇంటికి వెళ్లి మరీ ప్రశ్నించారు. గతంలోనే ఆయన తనకు ఎలాంటి సమాచారం లేదని, కేవలం మంత్రిగా తాను అవసరమైతేనే సంతకాలు మాత్రమే చేసేవాడినని నారాయణ స్వామి వీడియో కాల్ ద్వారా విచారణ చేసినప్పుడు చెప్పినట్లుగా తెలుస్తుంది. అయితే ఇప్పుడు కూడా నేరుగా ప్రశ్నించారు. ఎక్సైజ్ పాలసీ మార్పు గురించి, నారాయణ స్వామి తీసుకున్న నిర్ణయాల గురించి ప్రశ్నిస్తున్నారు. ఆయన విచారణకు సహకరించకపోవడంతో అరెస్టు చేసే అవకాశాలు ఉన్నట్లుగా ప్రచారం అయితే జరుగుతుంది. అయితే నారాయణ స్వామి ఎక్సైజ్ మంత్రే, కానీ ఆయన ఎప్పుడూ కూడా ఒక్క రోజైనా సరే సమీక్ష నిర్వహించినట్లుగా కానీ మీడియాకు సమాచారం రాలేదు. ఆయన పూర్తిగా తన నియోజకవర్గానికే పరిమితమై ఉండిపోయారు. కల్తీ లిక్కర్ స్కామ్ ఆరోపణలు వచ్చినప్పుడు కూడా ఆయన అసలు మీడియా ముందుకే రాలేదు. అయితే కేవలం ఆయన కులాల పేరుతోని రాజకీయాల విమర్శలు చేయడానికి మాత్రమే ఆయన మీడియా ముందుకు వచ్చేవారు. అయితే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి అత్యంత సన్నిహితుడుగా ఆయన కూడా ఉండేవారు. కేవలం ఓ పదవిలో కూర్చోబెట్టారు కానీ ఎలాంటి పవర్స్ ఇవ్వలేదు. కానీ ఇప్పుడు ఆయన జైలుకి వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే ఒక బాధ్యత తీసుకున్నాక ఆయన ఖచ్చితంగా ఆ బాధ్యతలు నిర్వహించాలి. మంత్రిగా కూర్చోబెట్టారు కదా, ఎక్సైజ్ మంత్రిగాను కనీస బాధ్యతలు నిర్వహించకుండాను వాళ్ళు ఏదో చెప్పారు కదా అని సంతకాలు పెట్టాడు, వాళ్ళు ఏదో చేశారు కదా అని అలాగా ఏదో నామమాత్రానికి పదవిలో ఉండి ఎవరేది చెప్పినా చేసుకుంటూ వెళ్ళిపోతే ఇలాంటి పరిస్థితులు ఎదురొస్తాయి. మరి మరి మీకేమనిపిస్తుందో కామెంట్ రూపంలో అయితే తెలియజేసేయండి. Thanks for watching friends.